ఏమైనా నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకము సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఒక నిఘంటువు లాంటిది. ఇది దగ్గర పెట్టుకొని సేంద్రియ వ్యవసాయాన్ని చాలా సులభతరంగా, ఆరోగ్యకరంగా, తక్కువ ఖర్చుతోటి చేసుకోవచ్చు. ఇందులో జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు అనే సూక్ష్మజీవులు పంటల్లో రోగనిరోధక శక్తిని ఎలా పెంపొందిస్తాయి, పంటల్లో వచ్చే పురుగులను ఎలా నిర్మూలిస్తాయి అనేది ఈ బ్యాక్టీరియాలు, ఫంగస్ల గురించి రచించటం జరిగింది. ఇది చూసుకొని మీ పంటల్లో వచ్చే తెగుళ్ళని, పురుగుల్ని ఈ విధానం ద్వారా సత్వరంగా నివారించుకోవచ్చు. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా మన ఆఫీస్ నంబర్స్కి కాల్ చేసి, ఈ వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ స్క్రోలింగ్ ఇవ్వటం జరిగింది, ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఒక కొత్త ఉత్పత్తి, ఈ సంవత్సరమే రిలీజ్ అయిన ఉత్పత్తి గురించి చెప్తాను. టెర్రాజైమ్ ఈ ఉత్పత్తి గురించి అసలు ఇది ఎందుకు తయారు చేయాల్సిన అవసరం వచ్చింది? లాస్ట్ ఇయర్ రైతులతోటి మనం ఆ సేంద్రియ వ్యవసాయం చేసి చేపించినప్పుడు రైతుల సమస్యలను అర్థం చేసుకొని ప్రతికూల పరిస్థితుల్లో పూత పిందె అవసరం ఎలా వచ్చింది, అట్లాంటి సందర్భంలో రైతుకి సహాయకారిగా ఉండటం కోసం ఒక ఉత్పత్తిని తీసుకురావాలని ఆలోచించి ఈ టెర్రాజైమ్ అనే ఒక ఉత్పత్తిని ఈ సంవత్సరం మార్కెట్లో రిలీజ్ చేయడం జరిగింది. దీనికి గల కారణం కూడా మీకు ఒక రెండు నిమిషాలు వివరిస్తాను. గత సంవత్సరం ఒక కంపెనీ వాళ్ళు మిర్చి కొత్త వెరైటీని మార్కెట్లోకి తీసుకురావాలని ఒక ఇరవై ఐదు ఎకరాలకు సరిపోను సీడు రైతులకి ఇవ్వటం జరిగింది. ఒక వెరైటీని ఒక కంపెనీ. అయితే వాళ్ళు గత రెండు మూడు సంవత్సరాలుగా మేల్ ఫీమేల్ క్రాసింగ్స్ చేసుకొని దాని జీన్స్ని పట్టుకుంటూ ఆ సీడ్ డెవలప్ చేశారు. అయితే డెవలప్ చేసిన తర్వాత కొన్ని ప్రతికూల ఫలితాలున్న సీడ్స్ని కరెక్ట్ చేశారు, అనుకూల ఫలితాలున్న సీడ్స్ని కరెక్ట్ చేశారు. అయితే అనుకూల ఫలితాలున్న సీడ్ ప్లేస్లో ప్రతికూల ఫలితాలున్న సీడ్ ప్యాక్ అయ్యింది. అది ప్యాకింగ్లో జరిగిన మిస్టేక్. తద్వారా ట్రయల్స్కి అనుకూల ఫలితాలున్న సీడ్ని ట్రయల్స్కి ఇవ్వాలి అని వాళ్ళు అనుకొని రైతులకి ఇచ్చారు. కానీ దాంట్లో ప్యాకింగ్ లోపల ప్రతికూల ఫలితాలున్న సీడ్ వెళ్ళింది. ఇరవై ఐదు ఎకరాలకే ట్రయల్ ఇచ్చారు. ట్రయల్ అంటే ఫ్రీగా ఏమీ లేదు, ఒక బ్రాండ్ పెట్టి కొత్త ఉత్పత్తి అని చెప్పి ఇచ్చారు. ఇస్తే నారుమట్టలు బ్రహ్మాండంగా పెరిగింది, రైతులు రీప్లాంటేషన్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఏమైందనంటే ఇది బుట్టలాగా రాకుండా, హైబ్రిడ్ వెరైటీస్ యాటిట్యూడ్ లేకుండా వేరే విధంగా పెరుగుతుంది. కొమ్మలు కొమ్మలుగా కొమ్మలు కొమ్మలుగా పెరుగుతుంది. అది పెరుగుతుంటే ఒక యాభై రోజులు అరవై రోజులు చూసిన తర్వాత రైతుల్లో ఒక డౌట్ వచ్చింది, సీడ్ ఫెయిల్యూర్ అయింది. ఒక యాభై రోజులు యాభై ఐదు రోజులు ఆ వయసులో రైతులు గుర్తించారు. అరవై రోజులకి గుర్తించారు, డెబ్బై ఐదు రోజులకి పూతొచ్చింది కాబట్టి దాని దాని ఎదుగుదలని చూసి రైతులు ఆశ్చర్యపోయారు. ఇదేదో తేడా సీడ్ వచ్చింది అని చెప్పేసి కంపెనీ వాళ్ళని అడగటం మొదలుపెట్టారు. ఇదేదో తేడా వచ్చింది, కరెక్ట్గా మిర్చి మొక్క పెరగాల్సిన టైప్లో పెరగట్లేదు, పుల్లలు పుల్లలుగా వస్తుంది, చిట్టు చిట్టు ఆకు వస్తుంది, మరి దీని ఏందో చూడండి అని కంపెనీ వాళ్ళని అడిగితే కంపెనీ వాళ్ళు ఫీల్డ్ విజిట్స్, వాళ్ళ ఎంప్లాయీస్ని ఫీల్డ్ విజిట్కి పంపించారు. వాళ్ళు కూడా వాస్తవాన్ని గుర్తించారు. అయితే మరి ఇక ఆ సీడ్ అలానే గ్రోయింగ్కి వెళ్తే పూతా పిందె రాకపోతే రైతు ఆర్థికంగా నష్టపోతే కష్టం అయిద్దని చెప్పేసి డెబ్బై ఐదు ఎనభై రోజుల దాకా చూశారు. చూసిన తర్వాత వాటి ఫ్లవరింగ్ వాటి కథ అదంతా చూసిన తర్వాత ఈల్డ్ రాదు అనేది కంపెనీ వాళ్ళు డిసైడ్ అయ్యారు. డిసైడ్ అయ్యి ఒక ఇరవై ఎకరాలు మనం రైతులకి కాంపెన్సేషన్ ఇచ్చేశారు. కాంపెన్సేషన్ ఇటువంటి మళ్ళీ వీళ్ళే వేరే వెరైటీస్ అది దానికి ఏ రై ఆ రైతుకి ఇది ఏ రకంగా కాయ వచ్చిద్ది, ఏ వెరైటీ కిందకి వచ్చిద్దో చూసుకొని చెప్పారో అదే వెరైటీకి సంబంధించిన వాళ్ళదే వేరే రకాలని వీళ్ళే గ్రో చేసి రైతుకి నారిచ్చేసేసి కాంపెన్సేట్ ఛార్జెస్ అంటే దుక్కి దున్నినందుకు రైతు పెట్టిన ఖర్చుకి కూడా పేమెంట్ ఇచ్చేసి ఆ రైతులకి వేరే విత్తనం నారు ఇచ్చేసి కాంపెన్సేట్ ప్రైజ్ ఇచ్చేసి వాళ్ళని మొబిలైజ్ చేశారు. ఒక ఐదు ఎకరాల రైతు మట్టికి ఒప్పుకోలే. ఇక్కడే రైతు ఒక ఐదు ఎకరాలు వేసుకున్నారు, మిగిలిన ఇరవై ఎకరాలు చిన్న చిన్న రైతులు ఎకరం రెండు ఎకరాలు అలా వేసుకున్నారు. కంపెనీ వాళ్ళు చెప్పిన మాటలకి ఇదేదో తేడా వచ్చింది, మీరెందుకు నష్టపోతారు, మేమే ఇత్తనం ఇస్తాము, నీకేం రూపాయి ఖర్చు లేదు, మా నారిస్తాం వేరేది అది వేసుకో, ఇప్పుడు దాకా ఆయన ఖర్చులకి ఏదో ఐదో పదివేలు పదిహేను వేలు కాంపెన్సేట్ మనీ కూడా ఇస్తామంటే కూడా ఎరువు కట్టలు అవి కూడా వాళ్ళు సాటిస్ఫై అయ్యారు, చేసుకున్నారు. ఈ ఒక్క ఐదు ఎకరాల రైతు ఎవరైతే ఉన్నారో అతను సాటిస్ఫై కాల. ఎందుకు కాలేదు అని అంటే ఆయన past ten fifteen years twenty years నుంచి కూడా ఈ మిర్చి పండిస్తాడు. ఆయన పెద్ద రైతు, ఇరవై ఎకరాల చిల్లర వేసాడు, మిగిలిన పదిహేను ఎకరాలు బాగుంది, ఈ వెరైటీ బాగాలేదు. అయితే కంపెనీ వాళ్ళు ఆయనకు కూడా చెప్పారు, ఈ ఇత్తనం తీసేద్దామండి, ఇదేదో తేడా ఉంది, మళ్ళీ రేపు పంట మీదకి వెళ్తే మీరు నష్టపోయే పరిస్థితి ఉంది, నష్టపోతే మళ్ళీ మీరు నన్ను అంటారు, మీరు నష్టపోతారు, మాకు బ్యాడ్ నేమ్ వచ్చింది, ఇదేదో మేకింగ్లో అంటే ప్రొడక్షన్ యూనిట్ నుంచి ప్యాకింగ్లో మిస్టేక్ అయింది అని చెప్పి ఆ రైతుకి చెప్పారు. కానీ ఆ రైతు వినలా. ఎందుకు వినలేదని అంటే ఆయన ఈగో ఫీల్ అయ్యాడు. ఆ ఫార్మర్ ఎవరైతే ఉన్నారో, నేను పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మిర్చి పండిస్తున్నాను, ఇరవై ఎకరాలు వేసాను, ఇప్పుడు ఈ ఐదు ఎకరాల్లో విత్తనం ఖరాబ్ అయిందనో లేకపోతే మోసపిత్తనం వచ్చిందనో నేను పీకేసే పరిస్థితి వస్తే ఊళ్ళో నా విలువ పోయిద్ది, కాబట్టి నేను పీకను, నేను ఖర్చు పెట్టి డబ్బులు ఖర్చు పెట్టి పండించడానికి ప్రయత్నిస్తా, ఈల్డింగ్ రాకపోతే నా ఖర్చు మొత్తం కంపెనీ వాళ్ళు ఇవ్వాలి అనే సిద్ధాంతంతో ఆ రైతు ఇక నేను పీకే పరిస్థితి అయితే లేదు, పీకను, ఏదైతే అదైంది నేను మందులే కొడతాను అని ఆ కంపెనీని డిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు కంపెనీ వాళ్ళు ఈ ఇష్యూని మన దగ్గరికి తీసుకొచ్చారు. దీనికి ఏమన్నా మార్పులు చేర్పులు చేయటానికి అవకాశం ఉంటుందా, ఎంతో కొంత ఈల్డ్ దీని నుంచి తీయగలుగుతామా అనేది ఆ ఫొటోస్ అవన్నీ పెట్టడం జరిగింది. అప్పుడు నేనేమన్నానంటే, ఇప్పుడు మరి రైతు పీకటానికి ఇష్టపడట్లేదు, కానీ ఎంతో కొంత ఈల్డ్ చూపించాల. అయితే నేను పూర్తిగా దీంతో సేంద్రీయ వ్యవసాయంతో పంట పండిద్దని చెప్పలేను, కానీ ఎంతో కొంత ఈల్డింగ్ అయితే తీసుకురాగలుగుతాం. ఇప్పుడు నేను వాళ్ళకి ఒక మధ్య మార్గంగా కంపెనీ వాళ్ళకి ఒక మాట చెప్పాను. ఇప్పుడు ఒక రై ఆ రైతు ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు పెట్టుంటాడు ప్లాంటేషన్కి వచ్చేసరికి, ముప్పై నలభై వేలు ఖర్చు పెట్టుంటాడు. ఇప్పుడు కెమికల్ ఆ రైతుకి తెలిసింది ఏంది, కెమికల్ వ్యవసాయం ద్వారానే పురుగు మందులు కొడతాడు. అది ఒక యాభై వేలు అరవై వేలు ఒక లక్ష రూపాయలు అది ఖర్చు పెడతాడు. అది ఒక లక్ష, ఈ ఒక లక్ష ముప్పై నలభై వేలు, లక్ష నలభై వేలు. రేపు పంటలో అది మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు అయిపోయిందని అనుకో, నీకు ఈ లక్ష యాభై వేల రూపాయలు నిన్ను కట్టమంటాడు. అలా కాకుండా ఇప్పుడు పెట్టిన నలభై వేలు ఎటు పెట్టుంటాడు కాబట్టి నువ్వు ఒక ఇరవై వేలు మన ఆర్గానిక్ ఆ రైతును నువ్వేం చెప్తావంటే, రైతుకి నువ్వు మందులు కొట్టమాకు, ఇప్పుడు ఇది సీడ్ ఫెయిల్ అయింది కాబట్టి నువ్వు ఖర్చు పెడితే ఏమవుతుంది, నువ్వు ఇరవై క్వింటాలు ముప్పై క్వింటాలు దిగుబడి కోసం నువ్వు కష్టపడతావు, లక్ష రూపాయలు మందులు కొడతావు, అదేదో ఫెయిల్ అయ్యి అన్ని దిగుబడి రాకపోతే నువ్వు నా మా నెత్తినేస్తావు. కాబట్టి పురుగు మందులు భూమి మందులు నువ్వేం కొట్టమాకు, మేము తీసుకొచ్చిస్తాం ఒక సిక్స్టీ డేస్ సెవెంటీ డేస్ ఒక రెండు నెలలు మూడు నెలలకి తీసుకొచ్చిస్తాం. ఒక క్రాప్కి ఒకసారి ఓ పది క్వింటాలు పడినాయి, పదిహేను క్వింటాలు పడినాయి, ఎంత పడితే ఎంతో సింగిల్ క్రాప్కి ఈ మిస్టేక్ నుంచి నువ్వు సొసైటీలో పండించలేకపోయాడు, సీడ్ ఫెయిల్ అయింది, ఇలాంటి రూమర్స్, ఈయనట తప్పుడు కంపెనీ వాళ్ళ చేతుల్లో పడ్డాడు, తప్పుడు కంపెనీ, ఇట్లా రూమర్స్ విలేజ్లోనూ స్ప్రెడ్ కావు, రైతుకి నష్టం ఉండదు. అలా గనక మీరు ఒక రైతుతోటి మాట్లాడుకొని ఒక అరవై డెబ్బై రోజులకి పై మందులు మొత్తం మేము ఇస్తాం, ఇచ్చింది ఇచ్చినట్టు నువ్వు కొట్టు, నీకైనా నలభై వేలు ఖర్చు లెక్కేసుకో, ఈ పై మందుల ఖర్చు ఇవన్నీ ఈ మందులు మొత్తం మేమే కొనిస్తాం కాబట్టి నీకు మందులు ఖర్చు ఉండదు. లేబర్ ఛార్జీ ఏ రోజు అంటే ఆ రోజు సాయంత్రం పూట మందు కొట్టాలా, లేబర్ ఛార్జీ నువ్వు పెట్టుకో. పంట అయిపోయిన తర్వాత నీకు యాభై వేలు కౌళ్ళు ఈ ఖర్చులు పోను, మిగలకపోతే కాంపెన్సేట్ మనీని మేము ఇస్తాం, మిగిలిందనుకో సంతోషం అని చెప్పి కంపెనీ వాళ్ళు రైతుని కన్విన్స్ చేయటం జరిగింది. అయితే ఈ కంపెనీ వాళ్ళు మన అప్రోచ్ అయిన తర్వాత ఈ ఐదు ఎకరాలకి మనం ఒక అరవై డెబ్బై రోజులకి నూట పది నూట పదిహేను రోజులు నూట ఇరవై రోజులు వయసు వచ్చే ఇప్పుడు అది డెబ్బై ఐదు ఎనభై రోజుల్లో మన మొక్క రీప్లాంటేషన్ చేసిన తర్వాత, అంటే ఇత్తనం నారుమడిని కానించి లెక్కేసుకుంటే ఎనభై ఎనభై ఐదు రోజుల్లో మన అప్రోచ్ అయ్యారు. వన్ ఫార్టీ డేస్ ఒక టూ మంత్స్కి మనం కోర్సు లాగా రాసి మందులు కొట్టిమని చెప్పాము. దానికి ఒక ఇరవై వేలు ఖర్చు చెప్పటం జరిగింది కంపెనీ వాళ్ళకి. వాళ్ళ ఖర్చు పెట్టుకొని వాళ్ళ ఎంప్లాయీని పెట్టించి ప్రతి ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి ఈ మందులు స్ప్రే చేసుకుంటూ వెళ్ళారు. వెళితే ప్రతికూల పరిస్థితులు, యాక్చువల్లీ దాని జీనియాలజీలో లేని విషయాన్ని కూడా దాని జీనియాలజీలో ఆ ప్లాంట్ని చూస్తే ఇది ఒక పది క్వింటాల పంట పండిద్ది అని అంటే ఎవరు నమ్మశక్యంగా ఇది పండదు అని హండ్రెడ్ పర్సెంట్ మిరప పండించే రైతు ఏ రైతైనా చెబుతాడు. అలా జీనియాలజీలో సమస్యలు ఉన్న విత్తనాన్ని కూడా ఈ బయలాజికల్స్ అంటే ఈ సూక్ష్మజీవులను కొట్టించి పది పన్నెండు క్వింటాల పంట పండేటట్టు చేయటం జరిగింది. అయితే ఈ రైతు మిగిలిన పదిహేను ఎకరాల్లో మంచి మిరపకాయలు మంచి క్వాలిటీ ఉన్నాయి, మంచిగా పండిందని చెప్పేసి వాటిని ఏసీలో పెట్టుకున్నాడు. ఇది క్రాస్ బ్రీడ్ కాబట్టి, క్రాసింగ్ గా ఉంది కాబట్టి రేపు మనం స్టాక్ పెడితే కొనే టయానికి కొంటారో కొనలేదని చెప్పేసి కొనరోనని చెప్పేసి ఎప్పటికప్పుడే వచ్చింది వచ్చినట్టు ఒకటి రెండు కోతలే, ఒక కోత మెయిన్ కోత కోసాడు, ఒకటి పరక్ కోత కోసాడు. ఆ కోత ఫస్ట్ కోతలో తొమ్మిది క్వింటాలు వచ్చినాయి, రెండో కోతలో రెండు క్వింటాలు వచ్చినాయి, పదకొండు క్వింటాలు కోసి అప్పటికప్పుడే అమ్మాడు. పద్దెనిమిది వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు ఆ రేట్లు అమ్మేసుకున్నాడు. ఇప్పుడు ఆ రైతు స్టాక్ పెట్టుకున్న మెటీరియల్ విలువ అంతా పన్నెండు పదమూడు వేలకు వచ్చింది. ఏదైతే నష్టపోతామని అనుకుని అప్పటికప్పుడే ఒలుచుకొని అమ్మేసుకొని క్యాష్ చేసుకున్నాడో ఆ డబ్బులే కనపడుతున్నాయి రైతు. అయితే అలాంటి ప్రతికూల పరిస్థితుల్లో మనం ప్రయత్నించినప్పుడు ఒక అరవై డెబ్బై రోజులు మందులు ఇచ్చినప్పుడు ఇంకా మెరిట్ తీసుకురావాలి, తీసుకొచ్చిన దానికంటే మెరిట్ తీసుకురావాలంటే మనకి one time settlement, single time క్రాప్ని తీసుకొచ్చి ఈల్డ్ చూపించాల్సిన పరిస్థితులు ఏర్పడినప్పుడు ఒక బూస్టింగ్ ఏజెంట్ కావాలి అనేది మనం లాస్ట్ ఇయర్ ఆ ప్రయత్నం చేసేటప్పుడు అనిపించింది. అలా కేకే అగ్రోటెక్ వాళ్ళతోటి సంప్రదించి, వాళ్ళ శాస్త్రవేత్తలతో సంప్రదించి బూస్టింగ్ ఏజెంట్ ఇట్లాంటి ప్రతికూల పరిస్థితి వచ్చినప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని ఏరియాల్లో సర్టెన్ వర్షపాతం లేకపోతే వాటర్ సోర్స్ కూడా తగ్గిపోతుంటాయి. నవంబర్ డిసెంబర్లోనే బోర్లు ఎండిపోయే పరిస్థితి ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో జనవరి ఫిబ్రవరిలో బోర్లు ఎండిపోయే పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు రైతుకు తెలుస్తుంటుంది బోర్లు నీళ్లు తగ్గుతున్నాయని. ఇంకా మేబీ పదిహేను రోజులు ఇరవై రోజులు ఒక నెల మాత్రమే ఈ బోరు నడిచిద్ది అనేది రైతుకు తెలుస్తుంటుంది. అలాంటప్పుడు రైతు పెట్టిన పెట్టుబడి రాబట్టుకోవటానికి తాపత్రయపడుతుంటాడు. నేను ఇంత పెట్టుబడి పెట్టాను, ఇంత పెట్టుబడి మీద నుంచి ఈ డబ్బు వస్తుందో రాదో, బోర్లో నీళ్ళు ఎండిపోతున్నాయి, పంట నష్టపోతాయో అని ఒక భయం ఏర్పడి భయపడుతుంటాడు. అలాంటి సందర్భంలో ముందుగా గెస్ చేసి ఒక పదిహేను ఇరవై రోజులు, నెల రోజులు కంటే మనం బోర్లో వాటర్ లేవు, పంట మనం తీయలేము అని ముందుగా గెస్ చేసినప్పుడు ఆ పదిహేను ఇరవై రోజుల తర్వాత లాస్ అయ్యే ప్రోడక్ట్ని ముందే పూత తీసుకొచ్చి పంటకి కాయ కాపించుకొని ఆ తేమ ఉన్న సందర్భంలోనే దాని సైజు పెంచుకొని ఈల్డ్ పెంచుకోవటం కోసం ఒక ఉత్పత్తి కావాలి అని ఆలోచించి ఈ టెర్రాజైమ్ అనేది ఒక ఉత్పత్తిని తీసుకురావటం జరిగింది. ఇదేం చేస్తుందనంటే నువ్వు ఎప్పుడైనా పంట దిగుబడులు, ఇది పంట కాలంలో ఏ పంటకైనా మిర్చికి, ఇది ప్రధానంగా మిర్చి కోసం తయారు చేయడం జరిగింది. రకరకాల మిర్చీలు అంటే క్యాప్సికం కానీ, నార్మల్ పచ్చిమిర్చి కానీ, ఎండుమిర్చి కానీ అన్ని మిర్చి పంటలకి పనిచేసిద్ది. ఈ సంవత్సరం దీన్ని రిలీజ్ చేశాము. ఇది సక్సెస్ అయితే, సక్సెస్ అంటే దీని పనితనం రైతు గుర్తించినప్పుడు అన్ని పంటల్లో కూడా ఆ పంటకు కావలసిన ఎంజైమ్స్ ఏముంటుంది, పూతని పిందెని ప్రేరేపించేది షార్ట్ పీరియడ్లో అనేది నెక్స్ట్ ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత నెక్స్ట్ ఇయర్ వాటిని గురించి చెప్తాను, రిలీజ్ చేస్తాం అయ్యి. అయితే ఇది ఏం చేస్తానంటే అసలు ఇందులో ఉన్న మందులు ఏంటి అంటే ఇందులో మందు ఏం లేదండి. ఇప్పుడు మనం ఏదైతే ఎంజైమ్స్ అని అంటున్నామో ఈ ఎంజైమ్స్ సూక్ష్మజీవులు మొక్కలలో మొక్క వేరు వ్యవస్థ ద్వారా కానీ, మొక్క కాండంలో కానీ, మొక్కలో ఉన్న గ్లూకోజ్ గ్లూకోజ్ పదార్థాల ద్వారా సూక్ష్మజీవులు ప్రొడ్యూస్ చేసే ఎంజైమ్స్ మొక్కకి ఆహారంగా తీసుకొని పూతని పిందెని ప్రేరేపిస్తాయి. అలాంటి సూక్ష్మజీవులు ప్రొడ్యూస్ చేసే ఎంజైమ్స్ని మొక్కలోకి సూక్ష్మజీవులను పంపించకుండా మీడియా ద్వారా సూక్ష్మజీవులను పెంచి దాని రెసిడ్యూస్ని కలెక్ట్ చేసి ఆ ఎంజైమ్స్ రెసిడ్యూస్ని కలెక్ట్ చేసి కాన్సన్ట్రేట్ చేయటం జరిగింది. ఇందులో సూక్ష్మజీవులు ఉండవు. సూక్ష్మజీవులు రెసిడ్యూస్ ద్వారా ప్రొడ్యూస్ చేసిన ఎంజైమ్స్, హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈ హండ్రెడ్ ఎంఎల్లో ఇవ్వటం జరిగింది. అయితే ఇది పంటలో ఒకటి రెండు సందర్భాలు మాత్రమే కొట్టుకోవాలి. ఇది ఈ సంవత్సరం ప్యూర్లీ మిర్చికే రిలీజ్ చేయటం జరిగింది. నీకు ఎప్పుడైతే ఇక మనం ఇన్ని నెలలు పండిస్తాం అన్ని నెలలు పండిస్తాం అనే పరిస్థితి నుంచి సడన్గా క్లైమేటికల్ చేంజెస్ వచ్చి పంట కాలం తగ్గిపోతున్న సందర్భంలో ముందు అవగాహనతో, అంటే దీర్ఘకాలిక ఆలోచనతోటి ఉన్న రైతులు పరిస్థితులను అర్థం చేసుకొని పంట కాలం తగ్గిపోతుంది, అది వాతావరణం ద్వారా కానీ, ప్రతికూల పరిస్థితులు అంటే వర్షాల వల్ల కానీ, వర్షాల లేమి వల్ల కానీ, ఏదైనా నువ్వు అనుకున్న పంట కాలం నిడివి తగ్గిపోయి పంట నేను ఆర్థికంగా నష్టపోతాను అనే భయం ఉన్నప్పుడు నీ చేతిలో ఇంకొక నెల నెల పదిహేను రోజులు టైం ఉంది నేను పంట పండించడానికి, ఈ టైంలో ఎంత పండించగలిగితే అంత పంట పండించేసి క్లోజ్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ టెర్రాజైమ్ అనేది వన్ ఎంఎల్ పర్ లీటర్ చొప్పున రెండు వందల లీటర్ నీళ్ళకి టూ హండ్రెడ్ ఎంఎల్ పోసి ఏ పురుగు మందుతోటైనా, రసాయన మందుతోటైనా, ఆర్గానిక్ మందుతోటైనా, బ్యాక్టీరియాలతోటి కానీ, ఇండివిజువల్గా కానీ, దీని అంతటి దీన్ని కానీ స్ప్రే చేయొచ్చు. స్ప్రే చేస్తే ఎక్సలెంట్ ఫ్లవరు వస్తుంది, ఎమ్మటనే సెట్ అయిపోయింది. తర్వాత ఇంకా టైం కలిసి ఉంది, మళ్ళీ ఇంకొక స్టెప్ వేద్దామనంటే ఇరవై రోజుల వ్యవధిలో మళ్ళీ రెండోసారి ఇది స్ప్రే చేసుకోవచ్చు, టూ టైమ్స్. అదే షార్ట్ పీరియడ్లో నువ్వు పంటను తీసుకోవాలి ఇక అనుకున్నప్పుడు టూ టైమ్స్ ఇరవై రోజుల్లో ఈ రోజు కొడితే మళ్ళీ ఇరవై రోజులకు ఒక స్ప్రే ఇచ్చేసి వదిలేసేయాలి. ఫస్ట్ వేసిన ఫ్రూటు ఫ్లవర్ విచ్చలవిడిగా ఫ్లవర్ వచ్చింది ఫస్ట్ టైంకి, వచ్చిన ఫ్లవర్ ఫ్రూట్ అయింది. సెకండ్ టైం ఇచ్చేది ఫ్రూట్ సైజు పెరిగిద్ది, మళ్ళా కొత్త ఫ్లవరింగ్ అడిషనల్గా ఫ్లవర్ వచ్చి ఫస్ట్ టైం కొట్టినప్పుడు పెరిగిన పడ్డ ఫ్రూట్ని ఏమన్నా సైజు పెంచిద్ది. సెకండ్ టైం కొట్టినప్పుడు మళ్ళా పూత పిందని వచ్చేటట్టు చేసిద్ది. ఈ రెండు పనులు చేస్తాయి. ఇది ఇది ఏంటంటే ఒక బ్రహ్మాస్త్రం లాంటిది. మనకి ప్రతికూల పరిస్థితులు వచ్చి ఇక పంట నిడివిని తగ్గించుకొని పంట మనం అనుకున్నంత కాలం పంటని సాగు చేయలేము అనే అభద్రతా భావం ఏర్పడినప్పుడు షార్ట్ కట్లో వన్ ఆర్ టూ క్రాప్స్ తోటే పంటను క్లోజ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇది కొట్టుకోండి. అలా అని ఆరోగ్యకరంగా ఉన్న మొక్కలకి అధిక ఆశతోటి అవసరం లేని ఖర్చు పెట్టమాకండి. అవసరం లేకుండా ఖర్చు చేయొద్దు. ప్లాంట్ని న్యాచురల్గానే పెంచాలి. ఇవన్నీ ఏంటంటే ఎమర్జెన్సీ కేస్. ఎమర్జెన్సీ కేసు అంటే మనం కనుక మనిషిని కనుక కోమా స్థితిలోనో లేకపోతే సడన్గా యాక్సిడెంట్ అయినప్పుడు ఎమర్జెన్సీగా ట్రీట్మెంట్స్ ఎలా చేస్తామో అలాంటి ట్రీట్మెంట్కి ఇది వాడండి. ఎమర్జెన్సీగా వాడే వస్తువుని కూడా ప్రతిరోజు అవసరం అన్నట్టుగా వాడమాకండి. కాబట్టి రైతులు దీంట్లో ఉన్న విషయ పరిజ్ఞానాన్ని అర్థం చేసుకొని మిర్చి పంటలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు నీకు ఏదైనా తెగులు కానీ పురుగు కానీ అటాక్ అయ్యి ఇప్పుడు ఈ టైంలో కాపుకు వంగే టైంలో సడన్గా ఉధృతంగా ఎర్రనల్లు నల్ల తామర పురుగు వచ్చి బాగా టైంని ఒక పదిహేను ఇరవై రోజులు బాగా పంటని ఆగం చేసేసి అది పోయిన తర్వాత మనం కొట్టిన మందుల ద్వారా అది పోయిన తర్వాత మొక్క రీహాబిటేషన్ అంటే మొక్క మళ్ళీ కోలుకొని నిదానంగా పూత కోలుకున్న తర్వాత ముందు సిక్నెస్ పోవాలి, తర్వాత పూత ఫ్లవర్స్ ఇవన్నీ పూత రావటం కాయలు పట్టడం తర్వాత జరిగే చర్య. అలాంటి సందర్భంలో నువ్వు అనుకున్న టైం ఒక ఇరవై రోజులు ఇలా వేస్ట్ అయిపోయింది అన్నప్పుడు కొంచెం రీహాబిటేషన్ మొక్క కొంచెం కోలుకున్న తర్వాత ఎమ్మంటనే దాన్ని పంటకు వంచటానికి కూడా ఇది ఉపయోగపడుద్ది. ఇలా నీకు పంట నుంచి నేను అనుకున్న దిగుబడులు తీసుకురాలేకపోతున్నాను అని ఫీల్ అయినప్పుడు మాత్రమే ఈ ఈ టెర్రాజైమ్ అనేది వాడండి. కాబట్టి రైతులు ఈ టెర్రాజైమ్ అనేది పంట కాలంలో టూ టైమ్స్, మిర్చి పంటలో రెండే రెండు సార్లు కొట్టాలి ఎప్పుడు వాడినా కానీ. అది నువ్వు నూట ఇరవై రోజుల నుంచి నూట ఎనభై రోజుల లోపల వాడతావా, లేకపోతే నీకు పంటలో సమస్య కొన్ని ఏరియాల్లో మిరపనారు నాటిన పదిహేను ఇరవై రోజుల నుంచే విస్తృతంగా తెల్లదోమ నల్ల నల్లతామర పురుగు అటాక్ చేసేసి డ్యామేజ్ చేసేస్తుంది. అలాంటి సందర్భంలో వాటిని కంట్రోల్ చేయటం కోసం చేయటం కోసం రైతులు రకరకాల మందులు కొట్టి ఒక ముప్పై నలభై రోజులు టైం తీసుకొని మొక్కను మళ్ళా సాఫ్గా తీసుకొచ్చుకున్న తర్వాత ఇది కొట్టండి. లేదు కొన్ని సందర్భాల్లో కొంతమంది రైతులకి ఏముంటుంది, ఫస్ట్ వంద నూట పది రోజులు బ్రహ్మాండంగా పెరిగిద్ది, కాపు పడిపోయింది. సెకండ్ హాఫ్లో ఇబ్బంది పడుతుంటారు. నవంబర్ డిసెంబర్ టైంలో ఈ ఒక పంట ఒక కాపు పడ్డ తర్వాత ఒక పది క్వింటాలకో ఎనిమిది క్వింటాలకో పదిహేను క్వింటాలకో పన్నెండు క్వింటాలకో పంట పడ్డ తర్వాత నెక్స్ట్ సెకండ్ క్రాప్కి ఇబ్బంది పడతారు. అలాంటి సందర్భంలో ఆ టైంలో ఈ తెగుళ్ళు కానీ లేకపోతే పురుగులు కానీ వచ్చి రైతుని ఇబ్బంది పెడుతుంటాయి. వాటిని మళ్ళీ పదిహేను ఇరవై రోజులు ఈ మందులు కొట్టి కొట్టి వాటిని కంట్రోల్ చేసుకున్న తర్వాత మళ్ళీ మొక్క కొంచెం క్వాలిటీగా వచ్చిన తర్వాత అప్పుడు కొట్టుకోండి. అంటే నీ అవసరం, నువ్వు పంట పండించేటప్పుడు ఈ తెగుళ్ళు పురుగులు ఉధృతి వల్ల మొక్క ఆ ఆరోగ్య స్థితి దెబ్బతిని కోలుకున్న తర్వాత నువ్వు అధిక దిగుబడి తీసుకోవాలనుకున్నప్పుడు ఇది కొట్టండి. దీని ద్వారా ఏ రోగం కానీ ఏ తెగులు కానీ పోదు, అది గుర్తుపెట్టుకోండి. ఇది కొడితే తెగులు పోయిద్ది, లేకపోతే ఇది కొడితే పురుగు పోయిద్ది అని మనం చెప్పట్లేదు. రైతులు కూడా ఆ ఉద్దేశం ఎప్పుడు కూడా మనసులో పెట్టుకోవద్దు. ఇదేంటంటే ఆరోగ్యకరంగా ఉన్న మొక్కనికి అధిక పూత అధిక పింద తీసుకొచ్చి నీకు లబ్ధి చేకూర్చడం కోసం మాత్రమే, ప్రతికూల పరిస్థితుల్లో వాడటం కోసం మాత్రమే దీన్ని తయారు చేయటం జరిగింది. ఇది ఉంది కదా అని ప్రతి ఇరవై రోజులకో ప్రతి ముప్పై రోజులకో ఆ పక్కాడి కంటే నేను ఎక్కువ పండించాలి, ఈ పక్కాడి కంటే నేను ఎక్కువ పండించాలి అనే ఉద్దేశంతో దీన్ని కొట్టమాకండి. ఇది ఎంత ఎందుకు చెబుతున్నామంటే పంటకి ఎల్లబోయే ముందే సేంద్రియ వ్యవసాయంలో వస్తున్న అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఏంది, అవి రైతుకి ఎలా ఉపయోగపడతాయి ముందుగానే వివరించి చెప్పటం ద్వారా పంటలో ఆ సమస్య వచ్చినప్పుడు దీన్ని ఉపయోగించి ఆర్థిక నష్ట నివారణని తగ్గించుకుంటాడనే ఉద్దేశంతో దీని గురించి చెప్పటం జరిగింది. కాబట్టి ఇది ఇది ఒక వస్తువు ఉంది, ప్రతికూల పరిస్థితుల్లో పూతా పిందెని తీసుకొచ్చి పంట దిగుబడులు పెంచడానికి ఈ టెర్రాజైమ్ అనేది ఉపయోగపడిద్ది అనేది చెప్పటం మాత్రమే నా ఉద్దేశం. కాబట్టి దీని అవసరం వచ్చినప్పుడు ఏ రైతైనా కానీ మన కింది ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. తర్వాత రైతు మిత్రులు మన Organic chilli Trading YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అన్ని వీడియోస్ చూడట్లేదు.
మీకు యూట్యూబ్ రికమెండేషన్ చేస్తేనో లేకపోతే వాట్సాప్ గ్రూపుల్లోనో ఫేస్బుక్లోనో మేము షేర్లు చేయటం ద్వారా ఏదో ఒక వీడియో చూసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఆ తర్వాత ఆ వీడియోస్ని కంటిన్యూస్గా ఫాలో కావట్లేదు. తర్వాత ఎప్పుడో నీకు సమస్య వచ్చినప్పుడు సడన్గా ఫోన్లు చేసి నేను మీ ఛానల్లో ఇది చూశాను, అది చూశాను, నేను ఇప్పుడు ఏ మందు కొట్టాలి అని అడుగుతున్నారు. మా వాళ్ళు చెప్తున్నారు. ఆ పేర్లు నేను ఎప్పుడేం లేదని అడుగుతున్నారు. కాబట్టి ఆ పేర్లు నువ్వు ఎప్పుడేం లేదు, ఆ ముందు ఎలా పనిచేసిద్ది అనేది మా ఆఫీసు స్టాఫ్ వివరించి చెప్పడం కుదరదు. కాబట్టి ఈ ఛానల్లో మేము ఇచ్చే సలహాలు ఆ మందుల గురించి పూర్తి సమాచారం ఈ ఛానల్లో విడమరిచి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ ఖాళీ ఉన్నప్పుడల్లా ఈ ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ ఇప్పటికి దగ్గర దగ్గర తొమ్మిది వందల వీడియోస్ చేయటం జరిగింది. మీ ఖాళీ ఉన్నప్పుడల్లా ఈ సేంద్రీయ వ్యవసాయం గురించి పాత వీడియోస్ని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చూడటం ద్వారా ఈ సేంద్రీయ వ్యవసాయం సులభతరంగా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ ఛానల్ని మన సబ్స్క్రైబర్స్ ఎవరైతున్నారో ప్రతి వీడియోని చూడండి. మీకు ఏదైనా సమస్య ఉంటే కామెంట్స్ ఏ వీడియోలోనైనా కామెంట్ పెట్టండి. పెట్టడం ద్వారా ఆ సమస్యకి మేము నెక్స్ట్ వీడియోలో చెప్పటమా లేకపోతే అప్పటికప్పుడు కామెంట్కి రిప్లై ఇవ్వటమా చేయటం జరిగింది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.